రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. రెండు లక్షల రూపాయలు వెంటనే రెండు లక్షల రూపాయలు వెంటనే రైతు భరోసా వెంటనే. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై కిసాన్. అంశం లేకుండా రెండు లక్షల రూపాయలు వెంటనే, అంశం లేకుండా రెండు లక్షల రూపాయలు వెంటనే, రైతు భరోసా వెంటనే. జై జవాన్ జై జవాన్ జై జవాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ రైతు రైతు భరోసా వెంటనే. జై జవాన్ జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రెండు లక్షల రూపాయలు వెంటనే, రైతు భరోసా వెంటనే. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై జవాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. ఏ ఆంక్ష లేకుండా రెండు లక్షల రూపాయలు తక్షణమే, రెండు లక్షల రూపాయలు తక్షణమే, రైతు భరోసా వెంటనే. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
రైతు ఐక్య వేదిక ధర్నా కోసం రావడానికి కారణం ఏమనగా, మనకు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో రెండు లక్షల ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. రెండు లక్షల రుణమాఫీ మనకు ఎవరికి రాలేదు. కొన్ని షరతుల ప్రకారం అనుకుంటా కొంతమందికి వేయడం జరిగింది. ఏ షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
రుణమాఫీ అందరికీ అమ కుటుంబంకు రెండు లక్షలు అమలు చేయాలా. ఇరువాదకు అమలు కాలేదు, మొత్తం అమలు చేసిన అంటారు, మాకైతే రాలేవు. మరి ఓ బోనస్ ఐదు వందలు క్వింటాలకు వరికి, ఓ రైతు భరోసా పదిహేను వేలు ఎకరంకు సంవత్సరంకు ఏవి ఇవ్వలేదు. మరి ఇప్పుడు మాకైతే ధర్నా చేస్తున్నాం మేము, పైసలు రాలేవని. మరి వచ్చినాయని మీరు అంటారు, ఓళ్ళకి వచ్చినాయి, మాకైతే రాలేదు రైతులకు.
గారికి కోరినదేమో నాకు రైతులందరం కలిసి ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ ఇస్తామని చెప్పారు. కేవలం తెల్ల కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రైతులకు రుణమాఫీ జరిగింది. ఇప్పటి వరకు ఒక్క రైతుకు కూడా ఇంకా ఎటువంటి రైతుకు కూడా రుణమాఫీ జరగలేదు. కుటుంబానికి ఒకటైనా కానీ కనీసం అందరికీ జరగాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అంతేకాకుండా రైతు భరోసా ఇస్తామని ఇంతవరకు కూడా డబ్బులు రాలేవు. ఏ వర్షాకాలం పంట ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా వచ్చే సీజన్ కన్నా వస్తాయా రావా అన్నది రైతులు మేము ఎదురు చూస్తున్నాము. ఇంకొకటి సన్న రకాలు వేయమని చెప్పి సన్న రకాలు డిమాండ్ తోటి ఏపిచ్చినట్టు ఏపిచ్చిర్రు. మరి కనీసం దానికన్నా కానీ ఇస్తారని మేము మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఈ పననక పాటనక ఈరోజు వచ్చి ఎంఆర్ఓ గారికి విన వినతి పత్రం ఇస్తున్నాము.
ఈనాటి నిరసన కార్యక్రమానికి విచ్చేసిన డొంకేశ్వర్ మండలంలోని పదమూడు గ్రామాల రైతులు అందరికీ నమస్కారం. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు భరోసా రుణమాఫీ అని చెప్పి ఆశ చెప్పి ఈ గద్దెనెక్కిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ లోపే రైతులకు రుణమాఫీ చేసి మిగతా వాళ్ళు చేయకుండా ఏదో ఆటంకాలు పెట్టేసేసి ఇవ్వటం లేదు. కాబట్టి దానికి నిరసనగా మనందరం ధర్నా చేస్తున్నాం. తక్షణం ఎలాంటి ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకు రెండు లక్షలు రుణమాఫీ చేసి ఆరు నెలలకు ఒకసారి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వాలని చెప్పి, రెండో మూడవది క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈనాటి కార్యక్రమంలో అందరం రైతులము ఈ డొంక డొంకేశ్వరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే దీని మీద చర్య తీసుకొని రైతులకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఎలక్షన్ అప్పుడు రెండు లక్షలు రుణమాఫీ ఇస్తాను, ఒక్కొక్కళ్ళకు రెండు లక్షల రుణమాఫీ ఇస్తున్నావు. మరి ఇది ఏంది బాధ ఎత్తలేదు. రైతు భరోసా పదిహేను వేలు, బియానా రెండు రెండు గిత్తులు ఏడు ఏడు వేలున్నర కాడికి ఇస్తున్నావు. నువ్వు ఎలక్షన్ అప్పుడు మంచికి కుటుంబానికి రెండు లక్షలు అని చెప్పినావు. ఆ రెండు లక్షలు ఇచ్చేయాలా? ఇప్పుడు అందరికి ఇచ్చినా అని చెప్తున్నావు. అందరికి ఆడ ఇచ్చినా ఒక చాలా మందికి సుగా రాలేదు. అందరికీ రావాలా? అమలు నువ్వు అమలు హామీలు ఇచ్చిన అన్నీ కరెక్ట్ అమలు చేయాలా అని మేము ఇరువరకు చేయలేదు, చేసినా అని చెప్తున్నావు. ఎందుకు అనాలా, ఏంటికి చెప్పాలా? మరి ఇయ్య ఇయ్యకపోవడం అది కరెక్ట్ కాదు. ఇయ్యాలా, చెప్పిన మాట కరెక్ట్ కట్టుబడి ఉండాలా అని రైతులందరికీ ఇచ్చేయాలా, ప్రతి ఒక్క రైతుకు.
ఈరోజు ఈ యొక్క రైతు ఐక్య కార్య ఐక్య కార్యాచరణ సంఘం తరఫున ఈరోజు డొంకేశ్వర్ మండలంలో ఈ యొక్క పది గ్రామాల ప్రజలు అందరూ ఈ యొక్క ధర్నాలో నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కావున ఎవరైతే ముఖ్యమంత్రి గారు మొదట మనము ఎవ్వరు కూడా రైతుల తరఫున ఎవ్వరు కూడా నిన్ను రుణమాఫీ చేయమని చెప్పి రైతుల తరఫున ఎవ్వరు కూడా అడగలేదు. మీరిచ్చి మీరే మేము అధికారంలోకి వస్తే రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట నీ మాటనే. మేమెవరు కూడా మేము అడగలేదు, మీరు ఇస్తా అని చెప్పారు కాబట్టి అది యథా యథావిధిగా మా రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలని చెప్పి ఈ డొంకేశ్వర్ రైతుల తరఫున అందరి తరఫున అందరి తరఫున కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పదిహేను వేలు రైతు భరోసా కూడా అందరికీ అందరికీ అంటే మొత్తం రేషన్ కార్డు ఉన్నా లేకున్నా అందరికి రైతులందరికీ చెప్పారు కాబట్టి అందరికీ ఇవ్వాలని చెప్పి ఈ యొక్క రైతులందరి తరఫున కోర కోరడం జరుగుతున్నది.
ఐక్యచరణ కమిటీ పిలుపు మేరకు ప్రతి మండల వారీగా ధర్నా కార్యక్రమం మరియు ఎంఆర్ఓ గారికి మేము ఇవ్వడం జరిగింది ఇప్పుడే. మరి దీని ఉద్దేశం ఏంటంటే, మీరు ఎన్నికల వేళలో మీరు ఇచ్చిన వాగ్దానాలే, మేమంటే వేరే కొత్త అడుగుతలేము. మీరు ఏమి ఇచ్చారు ఎన్నికల్లో? రైతు ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు పదివేలు ఇస్తే ఆ పదివేలు ఎటు కావు, నేను పదిహేను వేలు ఇస్తా అంటే ఆరు నెలలకు.